రిషబ్ శెట్టి హీరోగా నటిస్తూనే దర్శకత్వం వహించిన మూవీ కాంటారా. కన్నడలో లాస్ట్ మంత్ రిలీజ్ అయి కోట్లు కొల్లగొడుతున్న ఈ సినిమా ఇప్పుడు తెలుగు తెర మీద కూడా వెలిగింది. వరల్డ్ వైడ్ గా తెలుగు ప్రేక్షకుల్ని అలరిస్తోంది.
రిషబ్ శెట్టి, సప్తమి గౌడ అండ్ కో కలిసి చేస్తున్న Kannada movie Kantara last month ముప్పైన శాండిల్వుడ్ లో విడుదలైంది. ఇప్పుడు తెలుగు వర్షన్ థియేటర్స్ లో సందడి చేస్తోంది. అక్కడ హిట్ అయిన సినిమానే ఇక్కడ కూడా దుమ్ము దులుపుతుందనే అంచనాల మధ్య వచ్చేసింది. పద్దెనిమిదవ శతాబ్దంలోనే ఓ రాజు తన భూములను గిరిజనులకిచ్చాడు. ట్రైలర్లో చెప్పినట్టే ఒక రాయి కోసం వినటానికి వింతగా ఉన్నా నిజంగానే ఆ అటవీ భూమి గిరిజనులకు జీవనోపాధిగా మారుతుంది. కానీ ఆ రాజు వారసులు తిరిగి ఆ భూముల్ని లాక్కోబోతే ప్రకృతే పగబట్టి రివెంజ్ తీర్చుకుంటే ఇలాంటి స్టోరీ లైన్ తో వచ్చింది Kantara movie. Action, tension, devotion ఇవన్నీ నేచర్ క్రియేట్ చేస్తే ప్రకృతి రియాక్ట్ అవ్వటం మొదలు పెడితే అన్న డైమెన్షన్ లో తెరకెక్కింది కాంటారా. కన్నడలో ఇరవై కోట్లతో తెరకెక్కి పన్నెండు రోజుల్లో ఎనభై కోట్లు రాబట్టింది. ఆల్రెడీ అక్కడ హిట్ అయింది. ఇక్కడ హిట్ టాక్ కేవలం ఫార్మాలిటీ అనుకోవాల్సి వస్తోంది. కాంతారా మూవీకి కర్త, కర్మ, క్రియ అన్నీ రిషబ్ శెట్టినే. తనే రైటర్, తనే డైరెక్టర్, తనే హీరో. అలా మూడు పనుల్లో తనేంటో ప్రూవ్ చేసుకున్నాడు. నటుడిగా, దర్శక రచయితగా బ్లాక్ బస్టర్ ని సొంతం చేసుకున్నాడంటున్నారు. కాంతారా మూవీ కన్నడలో హిట్ అయి తెలుగు, తమిళ్, హిందీలో విడుదలైంది. ఇది మరో కేజీఎఫ్ అనిపించుకుంటోంది. యాక్షన్, టెన్షన్ కి డివోషన్, ఎమోషన్ తోడైంది. మ్యూజిక్ మ్యాజిక్ చేసింది. సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్ కలిసొచ్చింది. ఓవరాల్ గా కాంతారా అడవి బాక్సాఫీస్ లో వసూళ్ల రూపంలో మొలుస్తోంది.